ఇక డీటెయిల్స్ చూస్తే మెదక్ కలెక్టరేట్ ఎదుట బీజేపీ కిసాన్ సెల్ రైతు సత్యాగ్రహ దీక్ష పాల్గొన్న బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి, జిల్లా అధ్యక్షులు వాల్దాస్ మల్లేష్ గౌడ్, గోదావరి అంజిరెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు డిక్లరేషన్ అని చెప్పి మోసం చేశారు. మాయమాటలు చెప్పడంతో రైతులకు మించిన వాళ్ళు లేరు. రైతు కూలీలకు పన్నెండు వేలు వేస్తామని వెయ్యలేదు. ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు మాత్రమే రైతు రుణమాఫీ చేసి మోసం చేసిండ్రు. కరెంటు సరిగ్గా ఇవ్వకపోవడంతో పంటలు ఎండుతున్నాయి. రైతుల మీద కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు చిత్తశుద్ధి లేదు. నిజాం, దక్కన్ షుగర్ ఫ్యాక్టరీలను తెరిపిస్తామని మోసం చేశారు. వెంటనే ఫ్యాక్టరీలను తెరిపించాలని బీజేపీ డిమాండ్ చేస్తుంది. రైతు భరోసా ఇవ్వటంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. కాంగ్రెస్ పాలనలోని మూడు వందల అరవై మూడు వందల యాభై ఐదు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. రైతుల పక్షాన బీజేపీ పోరాటం చేస్తుంది. తెలంగాణలో అన్ని వర్గాలను కాంగ్రెస్ సర్కార్ మోసం చేసింది.
పంపించడం జరిగింది. ఎరువులు ఇక్కడ షార్టేజ్ ఉన్నాయంటే ఇమీడియట్లీ పంపించడం జరిగింది. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. ఈ కేంద్ర ప్రభుత్వం ఒక్క ఎకరాకు ఇంచుమించుగా పద్దెనిమిది వందల ఎనభై రూపాయలు ఎరువుల దాంట్ల మీద వీళ్ళకి సబ్సిడీ రూపంలో కూడా వీళ్ళు ఇచ్చి ఆదుకున్న ఘనత భారతీయ జనతా పార్టీ. దీన్ని బట్టి ఆలోచించుకోండి రైతుల మీద ఎంత ప్రేమ ఉందో. కిసాన్ ఏదైతే ఉందో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద ఆరు వేల రూపాయలు కంటిన్యూ ఏదైతే ఇస్తా ఉన్నారో రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఎక్కడన్నా ఇక ఆపిన దాఖలాలు ఉన్నాయా? మీరు ఇస్తున్న ఏదైతే రైతు బంధు ఉందో రైతు బంధు ఇవ్వకపోవడం మూడు దఫాలు ఇవ్వకపోవడం కారణం ఏంది? వన్ ఎకర్ నుంచి టూ ఎకర్స్ ఇచ్చి చేతులు దులుపుకున్న దాఖలాలు ఎవరైతే పంట పండిస్తారో మీరు ఒకటే స్టాండ్ మీద ఉండండి. ఎవరైతే పంట పండిస్తారో, ఎవరైతే పంట పొలాలు ఉన్నాయో, ఎవరైతే రాళ్ళు రప్పలు ఉన్నాయో ఒక జీవో కాపీ తీసుకొని దానికి మేము ఇవ్వమో ఇది పంట పండిస్తారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇస్తామని మీరు సభాముఖంగా చెప్పి దాన్ని తీసుకొచ్చే బాధ్యత మీది ఉంది. అరే రైతు ఏదైతే ఉందో ఇప్పటి వరకు చేసిన రైతు ఏడ్చిన ఏమంటారు, రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన ఏ విషయం ఇంతవరకు బాగుపడిన లేదు. ఆలోచించుకొని ఇక్కడ కేంద్ర మంత్రి మంత్రి ఉన్నాడు ఇక్కడ మెదక్ ఉమ్మడి మెదక్లో, దీన్ని ఆలోచించుకొని రైతులకు సపోర్ట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సన్నడ్లకు దొడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు. ఇంతవరకు బోనస్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఇప్పుడు మళ్ళా ఏప్రిల్లో పంటలు వస్తూ ఉన్నాయి. కొనుగోలు కేంద్రాలు ఎక్కువ ఓపెన్ చేయాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతు బీమా రైతు బీమా చాలా కడతలేరు, వాళ్ళకి అక్కడి నుంచి కంప్లైంట్ వస్తా ఉన్నాయి. రైతు బీమా కూడా సక్రమంగా కట్టాలని చేసే చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఇది వచ్చిన పదకొండు నెలల్లో మూడు వందల అరవై ఏడు మంది ఆత్మహత్య చేసుకున్నారు. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. మేము భారతీయ జనతా పార్టీ రైతుల తరఫున, రైతులెంబడి, రైతుల కోసానికి ఎట్టి పరిస్థితులు ఇవి సాధించినంత వరకు మేము వాళ్ళ ఎంబడి సాధిస్తామని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవన్నీ ఇమ్మీడియట్లీ ఇంప్లిమెంటేషన్ చేయాలని మేము హెచ్చరిస్తా ఉన్నాం. వేరే ఏవైతే మీరు కమిట్మెంట్లు ఇచ్చిరో, మీరు మోసాలు చేసే దాంట్లో నంబర్ వన్. ఎవరిని వదలలే. యువలకు యువకుల కాడికేని, రైతుల కాడికేని, ఏది ఆడపడుచుల కాడికేని, తర్వాత ముసలి వాళ్ళ దాకా ఓల్డ్ ఏజ్ పెన్షన్ నాలుగు వేలు ఇస్తాను వాళ్ళకి మోసం చేశారు. విద్యార్థులను మోసం చేశారు. ఉద్యోగాలు ఇస్తాను ఉద్యోగాలను మోసం చేశారు. నాలుగు వేల రూపాయలు వీళ్ళకు అమౌంట్ ఇస్తాను, ఏది నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇస్తాను వాళ్ళకు అమౌంట్ ఇవ్వలేరు. ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను వాళ్ళకి ఇవ్వలేరు. తులం బంగారం అని వాళ్ళకు ఏదో సంతోషం పెట్టి వాళ్ళకు తులం బంగారం ఇవ్వలేరు. మొన్న ఏదైతే అసెంబ్లీలో మాట్లాడుతూ ఆరు లక్షల మంది పెళ్లిళ్ళైన ఆరు లక్షల తులాలు ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ ఎవరు అడిగే మీరు మీరు ఏదైతే ఇస్తాన్నారో మేనిఫెస్టోలో పెట్టారో అవన్నీ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ, ఇది ఇది ఆరంభం మాత్రమే, రాబోయే రోజుల్లో ఇంకా ఉధృతంగా చేస్తామని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం.